గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహం జరిగెను. యేసు తల్లి మరియ అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులు కూడా విందుకు పిలువబడిరి. ద్రాక్షరసము అయిపోయినందున యేసు తల్లి వారికి ద్రాక్షరసము లేదని యేసుతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నా సమయమింకనూ రాలేదనేని. ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పినది చేయుడనేని. యూదుల శుద్ధీకరణాచారం ప్రకారం రెండేసి మూడేసి తూములు పట్టు 6 రాతి బానలు అక్కడ ఉంచబడెను. యేసు ఆ బానలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా, వారు వాటి అంచుల మట్టకు నింపిరి. అప్పుడాయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పుండని చెప్పగా, వారు తీసుకొని పోయిరి. ఆ ద్రాక్షరసము ఎక్కడి నుండి వచ్చేనో ఆ నీళ్లు ముంచకొని తీసుకొని పోయిన పరిచారకులకే తెలియనదిగాని విందు ప్రధానికి తెలియకపోయెను. గనుక ద్రాక్షరసమైన ఆ నీళ్లు రుచిచూచినప్పుడు ఆ విందు ప్రధాని పెళ్లికుమారుని పిలిచి, ప్రతివాడును మొదట మంచి ద్రాక్షరసమును పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబురసము పోయిను. నీవైతే ఇదివరకును మంచి ద్రాక్షరసము ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక క్రియను చేసి ఆయన మహిమను బయలుపరిచెను.